Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో sankalpam vasu గారు ఉన్నారు, modern mind motivator. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్ గారు.
ఒక రిలేటబుల్ క్వశ్చన్ అందరితో పాటు కూడా ఇదేంటంటే, చాలా మంది కూడా ఒక ఇండస్ట్రీలోకి వెళ్ళిపోతారు. అది పీర్ ప్రెషర్, అంటే వాళ్ళ స్కూల్స్లో వాళ్ళ ఫ్రెండ్స్ బీటెక్ తీసుకున్నారని వాళ్ళు బీటెక్ తీసుకోవడం కానివ్వండి, వాళ్ళు ఇంజనీర్గా జాబ్ చేస్తున్నారని వీళ్ళు ఇంజనీర్గా జాబ్ చేయడం కానివ్వండి, ఇలా ప్రతి ఫీల్డ్లో కూడా వాళ్ళకి తెలియకుండా ఫ్యామిలీ ప్రెషర్ వల్లనో ఫ్రెండ్స్ వల్లనో దేనో ఒక కారణం వల్ల ఒక ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు. ఒక ఇండస్ట్రీలో ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ గడిచిన కొంతమంది అయితే ఫార్టీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా ఎందుకో నాకు ఇక్కడ సాటిస్ఫాక్షన్ అనేది లేదు, ఇక్కడ నుంచి నేను వేరే ఇండస్ట్రీకి వెళ్దాం అనుకుంటున్నాను, డైరెక్టర్ అవుదాం అనుకుంటున్నాను, ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను అని ఒక కొత్తగా ప్యాషన్ అనేది పుట్టుకొస్తుంది. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సార్, ఇది ఒక యూనివర్సల్ క్వశ్చన్ అనమాట.
హ్మ్.
చాలామంది నరకం అనిపిస్తుంటారు. మన sankalpam vasu modern mind motivator అంటే ఫ్యాక్ట్లు మాత్రమే చెప్తాం అనమాట. ఈ ఫ్యాక్ట్లో చెప్పేది ఏంటంటే యూనివర్సల్ క్వశ్చన్, ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అనమాట. ఇది నేను ఎంతోమందిని నాకు పీపుల్ పీపుల్తో డైరెక్ట్ కనెక్ట్ అవుతుంటాను.
ఆ.
నేను నేను అడుగుతుంటాను, మీరు ఫస్ట్ ఎవరు పరిచయం అయినా సరే మీ గోల్ ఏంటని అడుగుతాను. నాకు ఒకడేమో గోల్ డబ్బు సంపాదించాలని ఒకటి ఉంటుంది, ఒకడేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, ఒకడేమో డైరెక్టర్ అవ్వాలంటాడు, ఒకడేమో మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి, ఒకడేమో ఐఏఎస్ ఐపీఎస్ అంటారు. అయితే లైఫ్ లాంగ్ కేవలం డబ్బు కోసమా, పేరు ప్రఖ్యాతల కోసమా, నీకు ఆ పని అంటే ఇష్టమా?
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాల్సింది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటి, మన పేరెంట్స్ చిన్నప్పటి నుంచి ఎలా పెంచుతారు అంటే, నీకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ వస్తే మంచిగా పెళ్ళి అవుతుంది, మంచిగా పిల్లనిస్తారు, సేఫ్టీగా కడుపులో చల్ల కదలకంటే ఒక దగ్గర కూర్చోవచ్చు, ఈఎంఐలో కారు వస్తుంది, హ్యాపీగా రోజుకు సేఫ్టీ
హ్మ్. హ్మ్. సెక్యూరిటీ.
సెక్యూరిటీ చూస్తారు.
అవును.
కానీ ఆడు మనసులో ఏదో ఏదో టాలెంట్ ఉంటుంది, అది గమనించరు.
హ్మ్.
పలానా వాడు యూఎస్ఏ వెళ్ళాడు, నువ్వు కూడా యూఎస్ఏ వెళ్ళు. పలానా వాడు ఐఏఎస్ కొట్టాడు, నువ్వు కూడా కొట్టు. పలానా వాడు బ్యాంక్ జాబ్ కొట్టాడు, నువ్వు కూడా కొట్టు.
అవును.
మన చిన్నప్పుడు కొంతమంది ఉంటారు, ఎవరికో బ్యాంక్ జాబ్ వచ్చేస్తే మన ఇంట్లో గోల, నువ్వెందుకు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవ్వట్లేదు?
అవును. <laughs> అవును.
ఎవడో ఏదో ఐపీఎస్ అయితే లేదంటే ఎస్ఐ అయినా సరే మీ మన ఇంట్లో గోల.
అవును.
కానీ వీడికి ఏదో మ్యూజిక్ అవ్వాలనిపిస్తుంది, లేదా ఓన్గా బిజినెస్ చేయాలనిపిస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, హైదరాబాద్లోనూ టీ మన హిరానీ టీ అవి అమ్ముతుంటారు, లేదా రోడ్డు మీద టిఫిన్ సెంటర్ ఉంటాయి, నెలకి త్రీ ల్యాక్స్ సంపాదిస్తారు ఈజీ.
ఈజీగా.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ఈవినింగ్ పూట బిజినెస్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే అండి, పేరెంట్స్ గమనించాల్సిన విషయం ఏంటంటే, లేదా మనకు మనం గమనించాల్సిన విషయం సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ అంటారు.
హ్మ్.
అంటే మనలోనికి మనం తొంగి చూడడం.
ఓకే.
దీన్ని ఏమంటారంటే మనతో మన యొక్క థాట్స్ కానీ మన యొక్క డామినేటింగ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి అనేది మనకు తెలుసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒకడేమొచ్చి ఇది ఎలా చెక్ చేసుకోవాలంటే, హావర్డ్ గార్నర్ అని మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అని ఒక బుక్ రాశాడు.
హ్మ్. ఓకే.
అంటే ఏంటి, ప్రతి వ్యక్తికి ఎనిమిది రకాలైన తెలివితేటలు ఉంటాయి.
హ్మ్.
తెలివి అంటే మీరు స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేదో లేదంటే ఎక్కువ మార్కులు వచ్చేదో కాదండి.
హ్మ్.
అంటే ఈ ఎనిమిది రకాల తెలివితేటలు ఏంటంటే, కొంతమంది విజనరీ తెలివితేటలు ఉంటాయి. వాళ్ళు ఏదైనా సరే ఒక క్రియేటివ్ మైండ్తో ఆలోచిస్తారు. ఆర్కిటెక్చర్ కానివ్వచ్చు, లేదంటే డిజైనర్స్ కానివ్వచ్చు, లేదంటే సినిమా డైరెక్టర్లు కానివ్వచ్చు, వాళ్ళు విజనరీగా ఉంటుంది.
కొంతమంది మ్యాథమెటికల్ ఉంటుంది, కొంతమంది ఇంట్రాస్పె లాంగ్విస్టిక్ అనమాట, కమ్యూనికేషన్ బాగా మాట్లాడతారు.
అవును.
కొంతమంది ఏంటంటే ఇంట్రాస్పెక్షన్. సో మనకి ఎనిమిది రకాలైన ఇంటెలిజెన్స్లు ఉంటాయండి. దీన్నే మల్టిపుల్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటారు.
హ్మ్.
ఈ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటంటే అందరూ ఏమనుకుంటారు, చదువు వస్తేనే తెలివితేటలు అనుకుంటారు. కానీ చదువు రాకపోయినా సరే చదువుతో సంబంధం లేకుండా కొన్ని తెలివితేటలు ఉన్నాయి. అది ఎనిమిది రకాలైన తెలివితేటలు.
హ్మ్.
ఒకటి విజనరీ తెలివితేటలు అనమాట. అంటే మనం ఏదైనా వాళ్ళు బ్రాడ్ మైండ్తో చూస్తారు, పైగా వాళ్ళ విజనరీ ఎక్కువ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సినిమా డైరెక్టర్ కానివచ్చు, ఆర్కిటెక్చర్స్ కానివచ్చు, లేదంటే పెయింటర్స్ కానివచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా విజనరీ థింకర్స్ అనమాట.
హ్మ్.
అండ్ కొంతమంది సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ అనమాట, ఆ తెలివితేటలు ఉంటాయి. అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళతో కమ్యూనికేషన్ బాగా చేస్తుంటారు, అంటే వాళ్ళు వాళ్ళని తెలుసుకుంటారు అనమాట.
అవును.
సో ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏంటంటే లైఫ్ కోచ్లుగా వెళ్ళొచ్చు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే రిలేషన్షిప్ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అంటే మార్కెటింగ్ తెలివితేటలు, ఆ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి.
సేల్స్. అవును.
అయితే కొంత కొంతమందిలో ఏముంటాయి, ఆ లింగ్విస్టిక్ అనమాట, కమ్యూనికేషన్ తెలివితేటలు ఉంటాయి. కొంతమందిలో మ్యూజికల్ తెలివితేటలు ఉంటాయి. కొంతమంది కైనిస్టిక్ తెలివితేటలు అంటే ఏంటి, కానీ బాడీతో చేస్తుంటారు పని.
హ్మ్.
ఇప్పుడు డాన్సర్స్, స్పోర్ట్స్ మ్యాన్స్, లేదంటే జిమ్నాస్టిక్స్ చేసేవాళ్ళు, లేదంటే యాక్టర్స్, వీళ్ళందరికీ ఉన్న తెలివితేటలు ఏంటంటే వాళ్ళ బాడీ డామినేట్ ఎక్కువ చేస్తుంటుంది.
అవును.
ఓకేనండి. ఇలా ఇలా కొంతమంది మ్యూజికల్ తెలివితేటలు ఉంటాయి, కొంతమంది లాజికల్ థింకింగ్ అంటే మ్యాథమెటిక్స్ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. అయితే మనలో చిన్నప్పటి ఇది ఎలా తెలుసుకోవాలంటే, మనం చిన్నప్పటి నుంచి ఒక పని చేసేటప్పుడు మనలో ఏది ఎక్కువ డామినేటింగ్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు నువ్వు చాలా బాగా చేస్తున్నావు చప్పట్లు కొట్టారు అనుకోండి ఎవరైనా, నీకు ఆ పనిలో తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి అంటే అది ఏంటంటే దేవుడిచ్చిన తెలివితేటలు అనమాట అవి.
అవును.
అంటే దీన్ని న్యాచురల్ బోర్న్ ఎబిలిటీస్ అంటారు.
హ్మ్. కరెక్ట్.
ఏంటంటే న్యాచురల్ బోర్న్ ఎబిలిటీస్ అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు స్కూల్లో నీకు వంద మార్కులు వస్తే నీకు ముప్పై ఐదు వచ్చి ఫెయిల్ అయిపోయావు నువ్వు, కానీ నీకు మార్కెటింగ్ తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి వెళ్ళి చెప్పగలవు, ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలవు, నువ్వు అందులోకి వెళ్తే సక్సెస్ అవుతావు.
హ్మ్.
ఓకేనండి. కొంతమంది కొంతమంది ఏంటంటే డ్రాయింగ్ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, నువ్వు డ్రా పెయింటర్గా వెళ్ళొచ్చు. కొంతమంది డైరెక్షన్ తెలివితేటలు ఉంటాయి, కొంతమంది లీడర్షిప్ తెలివితేటలు, పొలిటికల్ తెలివితేటలు ఉంటాయి. వాళ్ళకి చదువు చదువు రాదు కదా కొంతమందికి.
అవును.
సో ఇందులో మనకి మల్టిపుల్ ఇంటెలిజెన్స్లో ఏది ఎక్కువ తెలివితేటలు ఉన్నాయనేది మనం తెలుసుకోవాలి.
వాళ్ళకున్న స్ట్రెంగ్త్స్‌ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకోగలరు.
స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ ఫైండర్ అంటారు. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఏఆర్ రెహమాన్ తీసుకెళ్ళి డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ మాస్టర్కి వెళ్ళమంటే అవుతుందా?
అవును.
ఇళయరాజాని తీసుకెళ్ళి బాలకృష్ణలాగా ఏహే అని డైలాగులు చెప్పమంటే ఎలా ఉంటుంది?
<chuckles> అవును.
అప్పుడు ఇళయరాజా చేయలేరు.
అవును.
ఏఆర్ రెహమాన్ డ్యాన్స్ చేయమంటే వేయలేరు. ప్రభుదేవని తీసుకెళ్ళి మ్యూజిక్ ప్లే చేయమంటే అవుతుందా?
హ్మ్.
సో అయితే రాజమౌళి గారిని తీసుకెళ్ళి ఐఏఎస్ ప్రిపేర్ అవ్వమంటే అవ్వగలరా?
ఎవరిది ఫీల్డ్ వాళ్ళకి గొప్ప. హ్మ్.
బాగా మోటివేట్ చేసేసి చేయగలరా?
చేయలేరు.
ఎంత ఎంత డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
అవును.
లేకపోతే ఆర్జీవి గారిని తీసుకెళ్ళి బ్రేక్ డాన్స్ చేయమంటే వేయగలరా?
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చాలామంది, ఇప్పుడు కొంతమంది ఏంటి నేనే ఎందుకు ఫెయిల్ అవుతున్నాను, చాలామంది నేనే ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, దేవుడు ఏమైనా నాకు శపించాడా, ప్రజలు ఏమైనా శపించారా, వీళ్ళందరూ కార్ల మీద తిరుగుతున్నారు, వీళ్ళందరూ సక్సెస్ అవుతున్నారు అంటే దానికి ఉన్న ఒకే ఒక్క కారణం తెలుసండి. ఓపెన్గా చెప్తున్నాను, మీ తెలివితేటలు ఎందులో ఉన్నాయో మీరు తెలుసుకోలేకపోవడం. చిన్నప్పుడు వాళ్ళ తెలివితేటలు వాళ్ళు ఎందులో ఉన్నారో వాళ్ళు తెలుసుకున్నారు అంతే.
హ్మ్.
చూడండి, రాజమౌళి గారు సినిమా తప్ప ఇంకోటి తెలీదు, ఇళయరాజా గారికి మ్యూజిక్ తప్ప ఇంకోటి తెలీదు, సచిన్ టెండూల్కర్ గారికి ధోని గారికి అది తప్ప ఇంకోటి తెలీదు.
హ్మ్.
ఓకే, ఎవరైతే నువ్వు ఎందులో మాస్టరీయో, నీకు ఏదైతే ఉందో అందులో వెళ్తావో that is your cup of tea.
అవును.
నువ్వు ఏమి కాదో అది తెలుసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు పేరెంట్స్ కోసమో, ఇంట్లో పెళ్ళయిందని పిల్లలు ఉన్నారు, ఈఎంఐలు కట్టాలనో, దానికోసమో ఇంకో ఫీల్డ్ డబ్బు కోసమే సెలెక్ట్ చేసుకుంటే నీలో ఒరిజినాలిటీ బయటికి రాదు, నువ్వు డూప్లికేట్ పర్సన్ అవుతావు.
అవును. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు డైరెక్షన్ బాగా తీయగలవండి, నువ్వు మంచి డైరెక్టర్, నువ్వు స్టోరీ రాయగలవు, రైటర్ నువ్వు. కానీ నిన్ను తీసుకెళ్ళి ఏ నచ్చలేని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పెట్టారు, నీకు అందులో రోజు మోటివేషన్ చేసేస్తే రోజు ఐఏఎస్ ఐపీఎస్కు అంటారు, నువ్వు అవగలవా?
హ్మ్.
మీరు వాసు సినిమా చూశారు కదా వెంకటేష్ది, వాళ్ళ నాన్నేమో ఐఏ ఐపీఎస్ అవ్వమంటారు, ఇతనేమో మ్యూజిక్ ఉంటుంది.
హ్మ్.
రెండింటికి మధ్య కాన్ఫ్లిక్ట్ అనమాట.
అవును.
చాలామంది ఈ కాన్ఫ్లిక్ట్తో నరకం అనిపించే వాళ్ళు ఉంటారు. సో ఒకప్పుడు అలా, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఎలా అంటే మనం ఎందులో మాస్టరీ ఉన్నామో దాన్ని కాస్త సాధన చేసినట్టయితే, దాన్ని మార్కెట్ చేసినట్టయితే నువ్వు ఒరిజినల్ అవుతావు.
కరెక్ట్.
అంటే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక కిరీటం ఇస్తారండి, దాన్ని ఒరిజినల్ కిరీటం అంటారు. మనమేం పెట్టుకుంటాం తెలుసండి, పేరెంట్స్ ప్రజల వల్ల ముళ్ళ కిరీటం పెట్టుకుంటాం.
హ్మ్.
ముళ్ళ కిరీటం అంటే డూప్లికేట్,
హ్మ్.
ఒరిజినల్ అయితే బంగారం కిరీటం.
అవును.
అయితే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నేను నీకు ఇచ్చిన టాలెంట్ ఏంటి? ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఫిష్ని తీసుకెళ్ళి చెట్టు ఎక్కమంటే ఎక్కుతుందా?
ఎక్కదు.
కోతిని తీసుకెళ్ళి స్విమ్ చేయమంటే అవుతుందా?
చేయదు.
సో ప్రతి ఒక్కడికి టాలెంట్ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు ఆ టాలెంట్లో కింగు, అది నువ్వు ఎంత బేగా తెలుసుకుంటే that is your cup of tea.
హ్మ్. హ్మ్.
ముందు నీ కప్ ఆఫ్ టీ ఏది కాదో తెలుసుకో. రోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు హైటెక్ సిటీలో చూస్తుంటారు, ఇంటికి వచ్చేటప్పుడు మాడు మొక్కలు వేసుకుని ఇలా వస్తుంటారు. కొంతమంది సాఫ్ట్వేర్, అరే ఎందుకు అంటే ఒక కారు కొనుక్కున్నాను రా, ఒక ఈఎంఐ పెట్టి ఫ్లాట్ తీసుకున్నాను రా, ఆటోమేటిక్గా ఒకటో తారీఖు వస్తే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను రా. కానీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అసలు నేను ఎందుకు బతుకుతున్నాను, అసలు కారు ఈఎంఐ కట్టడానికి వైఫ్ కోసం రోజు వాడు నాకు ఫోన్ చేస్తుంటాడు, మామ డ్రింక్ చేద్దాం దీనికోసం, దా నాకు మూడ్ ఆఫ్గా ఉంది కొంచెం మోటివేట్ చేద్దాం అని నా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట.
హ్మ్.
అంటే నేనేమంటానంటే నీకు అంత ఇష్టం లేనప్పుడు మానేయవచ్చు కదా ఈఎంఐ,
అవును. <chuckles> దానికి లింకులుంటాయి అక్కడ.
సచ్చినట్టు చేయాలాడు.
అవును.
అయితే నేనేం చెప్తానంటే ఇలాంటి వాళ్ళు నీకు ప్యాషన్ ఒకటి ఉంది, ప్యాషన్లో ఏంటంటే తృప్తి ఉంటుందండి.
హ్మ్.
పూరి జగన్నాథ్ గారు ఒక మాట చెప్తారు, నీ ట్రైన్ వచ్చే వరకు వెయిట్ చేయి, నీ ట్రైన్ అంటే అందులో ఆనందం ఉంటుంది, డబ్బు రాకపోయినా తృప్తి ఉంటుంది. ఇష్టం ఉన్న పనిలో చేస్తే ఆనందం ఉంటుందండి, ఇష్టం లేని పనిలో నరకం ఉంటుంది అనమాట. నీకు టాలెంట్ ఇందులో ఏంటంటే దీన్ని ఇకిగాయ్ అంటారు, వచ్చిన పని, నచ్చిన పని, పనికొచ్చిన పని.
హ్మ్.
వచ్చిన పని, నచ్చిన పని, పనికొచ్చిన పని. నీకు వచ్చి ఉండాలి, నీకు నచ్చిన ఉండాలి, ప్రజలకు పనికి రావాలి, ఆ పనిలో డబ్బు రావాలి, మళ్ళీ ఆ పనిలో పేరు ప్రఖ్యాతులు రావాలి.
కరెక్ట్. <chuckles>
దాని ఇకిగై. జపాన్లో ఎక్కువ మంది ఎందుకు ఆనందంగా ఉంటారంటే వాళ్ళు వచ్చిన పని ఎక్కువ, అక్కడ రిటైర్మెంట్ ఉండదండి.
హ్మ్.
రిటైర్ చైనాలో దాంట్లో రిటైర్మెంట్ నైంటీ ఇయర్స్ వరకు వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు ఎవరి దగ్గర పనిచేయరు, ఓన్ ఓన్ ప్రొడక్షన్. ఇప్పుడు చైనా ప్రోడక్ట్లు మనం ఎందుకు వాడుతున్నాం, జపాన్ ప్రోడక్ట్లు వాళ్ళు ఎయిటీ ఇయర్స్ వచ్చినా చేస్తారు, మనలో సిక్స్టీ ఇయర్స్ వస్తే రిటైర్మెంట్.
అవును. <clears throat> అవును.
ఇక్కడ ఎందుకు నీకు సోల్ఫుల్ పని అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, నీకు నచ్చిన పని నువ్వు చేసావు అనుకోండి, ప్రతిరోజు ఆడుకున్నట్టుగా ఉంటుంది.
కరెక్ట్.
నువ్వు మనం ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు సినిమా చూస్తున్నప్పుడు స్ట్రెస్తో ఇలా చేస్తామా, సినిమా చూస్తామా, స్ట్రెస్తో ఆడుకుంటామా?
చూడము. ఇంట్రెస్ట్‌తో చేస్తాం.
సో అదే నీకు నచ్చిన పని అనుకోండి, ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఏముంటుంది ఆ పని?
ఎక్సైట్‌మెంట్ ఉంటది.
అబ్బా ఎంత బేగా ఉంటే పక్కన డిస్టర్బ్ అయినా నువ్వు నన్ను డిస్టర్బ్ చేయక నేను పనిలో ఉన్నాను అంటావు.
అంతే.
అదే నీకు నచ్చలేని పని అనుకోండి, సాయంత్రం సిక్స్ ఎప్పుడైపోద్దా, ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోదామా, ఏంటి ట్రాఫిక్ ఉంటుంది.
అవును.
అదే నచ్చిన పని అనుకుంటే ట్రాఫిక్ ఉన్నా నీకు ఆనందంలా ఉంటుంది. That is called original కిరీటం.
హ్మ్. యెస్.
నచ్చలేని పని ముళ్ళ కిరీటం. అయితే దీని నుంచి టపిక్ మని వదిలేయాలంటే అంత బేగ అవదు.
<laughs>
టపిక్ మని వదిలేసి వచ్చేయాలంటే అవదు. కొంతమంది మాలాంటి హై రిస్క్ టేకర్స్ ఉంటారు. ఇప్పుడు నేను గతంలోనే నాలుగు బ్యాంకుల్లో జాబ్ చేశాను ఆఫ్టర్ my MBA.
హ్మ్. ఆ!
ఆ ఉదయం నుంచి బ్యాంక్కి వెళ్ళేటప్పుడు టై కట్టుకొని మీటింగ్ పెట్టేటప్పుడు రోజు ఉంటారు కదా, రోజు ఆ మీటింగ్లకి వెళ్ళి చూసి ఏంటి ఇది అసలు రోజు ఆఫీస్కి వస్తున్నావు, వెళ్తున్నావు, టక్ చేసుకుంటున్నావు, ఇలా అన్నీ అనిపిస్తుంది అనమాట. సో నేను గతంలో నువ్వు ఫోర్ బ్యాంక్స్లో జాబ్ చేసేవాడిని అండి, అంటే మోటివేషనల్ స్పీకర్ అవ్వకముందు. అయితే రోజు ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి రావడం, అసలు నేను ఎందుకు బతుకుతున్నాను, లైఫ్ పర్పస్ ఏంటి, end of the day month salary వస్తుంది, ఇవన్నీ వస్తుంది. చాలామంది అలాగే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత బీపీలు షుగర్లు వచ్చేస్తాయండి నచ్చలేని పని చేస్తే.
హ్మ్. అవును.
ఫార్టీ ఇయర్స్కి వచ్చేస్తాయి నచ్చలేని పని చేస్తే. ఎందుకంటే రోజు తిట్టుకుంటావు నువ్వు, రోజు తిట్టుకుంటావు అనమాట.
అవును.
అదే నచ్చిన పనులు అనుకోండి, ఆ పని చేసినప్పుడల్లా నువ్వు ఆనందంగా ఉంటావు, ఎగ్జైట్మెంట్తో ఉంటావు, నీకు ఒక కిక్ వస్తుంది.
కరెక్ట్.
సింపుల్గా చెప్తున్నానండి, ఏదైనా ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు నీకు ఒక కిక్ వస్తుంది అనుకోండి, డబ్బు కంటే ఎక్కువ అది.
హ్మ్.
దీన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే, నువ్వు ఏ పని చేస్తే నీకు ఆనందంగా ఎక్కువ ఉంటున్నావు, ఏ పని చేస్తే తృప్తి ఎక్కువ వస్తుంది, ఏ పని చేస్తే నువ్వు ఆకలేసిన దాహం వేసిన నిద్ర ఒంటి గంట అయినా పని చేస్తుంటావు, అలాంటి పని నువ్వు వెతుక్కో. సార్ నాకు సినిమాలు చూడడం అంటే ఇష్టం సార్ అంటే అది పని కాదు. రోజు మందు కొట్టడం అంటే ఇష్టం సార్ అంటే అది పని కాదు, అది ఎడిక్షన్.
హ్మ్. కరెక్ట్.
ఎడిక్షన్ వేరు, పని వేరు.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది సింగర్స్ ఉంటారండి, పాడేటప్పుడు ఎంత హాయిగా పాడుతుంటారు. కొంతమంది డైరెక్టర్స్ ఉంటారు, కొంతమంది డ్యాన్స్ మాస్టర్స్ ఉంటారు, కొంతమంది అంటే అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా సాఫ్ట్వేర్ ప్యాషన్ ఉంటుంది వాళ్ళకి. నీకు సాఫ్ట్వేర్ ప్యాషన్ లేకపోతే వెళ్ళొద్దు.
హ్మ్.
ఎవరో కోసం తిట్టుకో, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, తిట్టుకుంటే తిట్టుకొని నీకు చేత కాదు అనుకుంటే ఒక రోజు నువ్వు సక్సెస్ అవుతావు, ప్రపంచ స్థాయి విశ్వవిజేత అవుతావు నీకున్న పనిలో వెళ్తే. అదే నీకు నచ్చలేని పని వెళ్ళావు అనుకోండి, ఉదయం నుంచి రాత్రి వరకు నువ్వు ఆఫీస్కి అయితే వెళ్తావు, నామకే వాస్తే అనమాట. గొర్రెల ప్రపంచంలో వంద మంది గొర్రెలు మన హైటెక్ సిటీలో ట్రాఫిక్లో ఎలా వెళ్తుంటారు బండి మీద, మీరు బాగా గమనించి ఉంటారు.
<chuckles> హ్మ్.
అందులో ఎయిటీ పర్సెంట్ పీపుల్కి తన జాబ్ దానికి నచ్చదు, బయట ఫేస్ చేయాలంటే కష్టం.
సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని రోజులు ఆ జాబ్ చేస్తూ పక్కన ప్యాషన్గా టూ అవర్స్ ప్రాక్టీస్ చేస్తూ కొన్ని రోజులకి మార్కెట్ వచ్చిన తర్వాత టపిక్ మని వదిలేయాలి జాబు.
హ్మ్.
అంతే తప్ప జీవితాంతం నీకు నచ్చలేని పని చేస్తే నీకు బీపీ షుగర్ వచ్చేసి కొన్ని రోజులు నువ్వు ఏదైతే సంపాదించావో ఆ డబ్బులు హాస్పిటల్కి వెళ్తాయి. ఎందుకు హైదరాబాద్లో హాస్పిటల్ డిమాండ్ ఎక్కువ అంటే ఇలాగే నచ్చలేని పని చేయడం వల్లే.
<chuckles> హ్మ్.
ఇక నచ్చలేని పని చేయమడానికి ఇప్పుడు బ్రతు బ్రతుకుతున్న పని వదిలేమని చెప్పట్లేదు, అది చేస్తూ ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి నచ్చిన పని మీద స్పెస్తే ఇందులో మార్కెట్ పెరిగి ఫేమ్ వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ బ్యాంక్ బ్యాలెన్స్ ఇందులో సంపాదించుకున్న తర్వాత టపిక్ మని వదిలేయాలి, షిఫ్ట్ అవ్వాలి.
అక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ అవ్వాలా.
లేదు నేను అది కూడా షిఫ్ట్ అవ్వను నడుస్తుంది అంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం నేను అది చేస్తుంటే ఈ పాటికి నా లైఫ్ కూడా ఇలా ఉండేది అని పది మందికి సిట్టింగ్లో చెప్పడం తప్ప ఇంకేం ఉండదు.
రిగ్రెట్స్. హ్మ్.
సో మన మోడర్న్ మైండ్ మోటివేషన్లో ఫ్యాక్ట్స్ చెప్తాం కాబట్టి ఇలాంటి సూత్రాలు పాటించినట్టయితే మీ లైఫ్ అనుక్షణం నరకంలా కాకుండా ఆనందమయ్యేలా ఉంటుంది అనమాట. కాస్త ఎక్కువ కాలం బతుకుతారు. అందుకే జపానీలు ఎక్కువగా ఆనందంగా ఉంటారు. మనిషికి ఆనందం మించింది ఏది లేదండి, తృప్తి కన్నా ఏది లేదు. నీకు వంద కోట్లు ఉన్నా సరే బంగారపు ఇడ్లీలు అయితే తినవు కదా. వంద అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఒక అపార్ట్మెంట్లోనే ఉంటావు.
హ్మ్.
వంద కార్లు ఉన్నాయి, ఒక్క కారులోనే ఉంటావు.
అవును.
వంద కేజీలు బంగారం ఉంది, నువ్వు వేసుకోవడానికి అవ్వదు. నచ్చిన పనిలో తృప్తిగా ఉంటూ ప్రశాంతంగా ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఒరిజినల్ కిరీటం అవుతుంది. లేదంటే ముళ్ళ కిరీటం అవుతుంది అనమాట. నచ్చిన పని, వచ్చిన పని, పనికొచ్చిన పని, తృప్తి వచ్చిన పని, ఆకలేసిన దాహం వేసిన నిద్ర ఉన్నా సరే ఏ పని అయితే ఇష్టం ఉంటే ఆ పని. కొన్ని రోజులకు నిన్ను గుర్తిస్తారు, నువ్వు ఆ పనిలో కింగ్ అవుతావు, మాస్టరీ సాధిస్తావు అనమాట. నువ్వు ఆ పనిలో ఒరిజినల్ అవుతావు. డూ నువ్వు వేరే పని చేస్తే డూప్లికేట్ అవుతావు. ప్రజలకు కావాల్సింది ఒరిజినల్, డూప్లికేట్ కాదు.
కరెక్ట్.
సో నువ్వు సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే నీ ఇకిగై ఏంటో నువ్వు వెతుక్కో, నువ్వు ఒరిజినల్ అవుతావు. సో అదండి.
చాలా బాగా చెప్పారు వాసు గారు. మీరు కూడా చూసే ఉంటారు. మీకు డిఫరెన్స్ అనేది అర్థమై ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పనిని, ప్యాషన్ ఉన్న పనిని మాత్రం ఫాలో అవ్వండి. ఎక్కడ ప్యాషన్ ఉంది అనేది మీ స్ట్రెంగ్త్స్‌ని మీరు ఐడెంటిఫై చేయాలి. అప్పుడే ఆ ప్యాషన్ అనేది మీరు ఇక్కడ ఫాలో అవ్వచ్చు. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసము మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.